హనుమంతునిపాడు, వెలిగండ్ల మండలాల్లోని పలు గ్రామాలు అడవి ప్రాంతానికి దగ్గరగా ఉన్నాయి. గ్రామాల్లోకి పాములు, తేళ్లు, మండ్రగప్పలు లాంటి విషపురుగులు గ్రామాల్లోకి వచ్చి ప్రజలను కాటేస్తున్నాయి. అవన్నీ అడవికి దగ్గరగా ఉండే కుగ్రామాలు. పాములు, తేళ్లు లాంటి విషపురుగులు ఆ గ్రామాల్లోకి చొరబడి పిల్ల పెద్ద అనే తేడా లేకుండా కాటు వేస్తుంటాయి. వైద్యం అందితే ప్రాణాలతో బయటపడతారు, అందకపోతే హరి అనాల్సిందే. కానీ గత 10 ఏళ్లుగా ఆ గ్రామాల్లో రక్షణ దళం ఒకటి తయారైంది. నిత్యం ఆ గ్రామానికి కంటికి రెప్పలా కాపాడుతుందా దళం. ఒక్క విషపురుగు కూడా గ్రామంలో రాకుండా కాపలా కాయడం మొదలుపెట్టారు. ఇంతకీ రక్షకులు విషపురుగుల బారి నుంచి గ్రామాన్ని ఎలా కాపాడుతున్నారు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ. ప్రకాశం జిల్లా వెలిగండ్ల హనుమంతునిపాడు మండలంలోని అడవి ప్రాంతానికి దగ్గరగా ఉన్న గ్రామాలకు గత 10 ఏళ్లుగా నెమళ్లు వస్తున్నాయి. ఇక్కడ ప్రజలతో మమేకమై వారితో కలిసి జీవిస్తున్నాయి. గ్రామంలోకి అడవి ప్రాంతాల నుంచి వచ్చే పాములు, కీటకాలు, విషపురుగులను గుర్తించి స్వాహా చేస్తున్నాయి. దీంతో గ్రామస్తులు తమకు రక్షణగా ఉన్న నెమలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. గ్రామం బయట నుంచి ఎవరైనా వచ్చి నెమలను వేటాడాలని ప్రయత్నిస్తే దేహశుద్ధి చేసి పంపిస్తున్నారు. వెలిగండ్ల మండలం గుడిపాటిపల్లి, కట్టకిందపల్లి గ్రామాలు, హనుమంతునిపాడు మండలం మంగంపల్లి గ్రామాల్లో ఇప్పుడు జాతీయ పక్షి నెమల్లే రక్షణ కవచాలు అంటే అతిశయోక్తి కాదు. హనుమంతునిపాడు, వెలిగండ్ల మండలాల్లోని పలు గ్రామాలు అడవి ప్రాంతానికి దగ్గరగా ఉన్నాయి. గ్రామాల్లోకి పాములు, తేళ్లు, మండ్రగప్పలు లాంటి విషపురుగులు గ్రామాల్లోకి వచ్చి ప్రజలను కాటేస్తున్నాయి. దీంతో గ్రామంలో రాత్రి సమయంలో సంచరించాలంటే ప్రజలు భయంతో వణికిపోతున్నారు. అయితే గ్రామాల్లోని కొందరు యువకులు పశువులను మేపుకునేందుకు కొన్నేళ్ల క్రితం అడవిలోకి వెళ్లారు. అక్కడ వారికి ఓ 5 గుడ్లు కనిపించాయి. చూడటానికి పెద్దగా ఉండడంతో వాటిని తీసుకొచ్చి గ్రామంలోని కోళ్ల చేత పొదిగించారు. గుడ్లు పొదిగి నెమలి పిల్లల రూపంలో బయటికి వచ్చాయి. మొదట వాటిని చూసిన గ్రామస్తులు భయపడ్డారు. నెమలి పిల్లలను గ్రామంలో పెంచితే అటవీ శాఖ అధికారులతో ఇబ్బందులు కలుగుతాయేమోనని భావించారు. 5 నెమలి పిల్లలు కాలక్రమంలో పెరిగి పెద్దవయ్యాయి. 5 కాస్త పదుల సంఖ్యకు చేరుకున్నాయి. గ్రామంలోనే సంచరిస్తూ గ్రామంలోకి ప్రవేశించే పాము, తేళ్లు, కాలజర్లు, మండ్రగప్ప లాంటి హాని కలిగించే వాటి భరతం పట్టడం ప్రారంభించాయి. ఇక అంతే, గ్రామంలో ఒక చిన్న విషపురుగు జాడ కూడా కనిపించలేదు. దీంతో గ్రామస్తులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇప్పటి నుంచి గ్రామస్తులు వాటిని కన్నబిడ్డల కంటే కంటికి రెప్పలా చూసుకోవడం ప్రారంభించారు. వాటికి సమయానికి ధాన్యం గింజలను ఆహారంగా అందిస్తూ వాటి ఆలనా పాలన చూడసాగారు. అదే విశ్వాసంతో నెమళ్ళు కూడా అడవి మార్గం పట్టకుండా గ్రామంలోనే సంచరిస్తూ విషపురుగులు గ్రామంలోకి రాకుండా సెక్యూరిటీ గార్డులా కాపలా కాస్తున్నాయి.